హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం kambalakonda వచ్చాము. చూసారు కదా బోర్డు. మరి ఇది ఎక్కడుందంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విశాఖ జిల్లాలోని విశాఖపట్నం శివారు గ్రామంలో ఉంది. ఇది kambalakonda వన్యప్రాణుల అభయారణ్యం. విశాఖపట్నం సమీపంలో ఉన్న ఒక అడవి. ఇది మార్చి 10, 1970 నుండి ఆంధ్రప్రదేశ్ అటవీ శాఖ ఆధీనంలో ఉంది. గతంలో ఈ భూమి విజయనగరం మహారాజు ఆధీనంలో ఉండేది. దీనికి స్థానిక కొండ అయిన kambalakonda పేరు పెట్టారు. ఇది పొదలు మరియు గడ్డి భూములతో కలిసిన పొడి సతత హరిత అడవి మరియు 70.70 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంది. సూచిక జాతి భారతీయ చిరుతపులి. ఈ kambalakonda వన్యప్రాణుల అభయారణ్యంగా ఉంది. ఇది ఈ గేటు లోపలికి మనం వెళ్తే ఇక్కడ ఒక టికెట్ కౌంటర్ కూడా ఉంది. అయితే ఈ ప్రదేశానికి ఎలా చేరుకోవాలంటే, మరి ఇక్కడికి మీరు ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ వచ్చి పచ్చని ప్రకృతిలో ఎంతసేపు అయినా ఎంజాయ్ చేయొచ్చు. kambalakonda వైజాగ్లో పిక్నిక్ జరుపుకునే వాళ్ళకి ఒక మంచి మజిలీ. ఇది చాలా చక్కని ప్లేస్. ఎలా వెళ్ళాలి అంటే ఇది వైజాగ్ రైల్వే స్టేషన్ నుండి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ kambalakonda eco tourism park. ఇదే రూట్లో ఇక్కడికి దగ్గరలోనే ఇందిరాగాంధీ జూలాజికల్ పార్కు కూడా ఉంది. ఇది మనము సిటీ బస్సు ఎక్కితే ఇందిరాగాంధీ జూలాజికల్ పార్క్ వద్ద, ఇదిగోండి ఇక్కడ హైవే మీకు కనిపిస్తుంది కదా, ఈ హైవేలోనే బస్సులు ఆగుతాయి. మరి చూసారు కదా, ఇక్కడ ఎంతో చక్కగా పిల్లలు పెద్దలు సేద తీరడానికి ఉయ్యాలలు, ఇంకా చక్కని పార్కులు ఇవన్నీ కూడా ఉన్నాయి. మరి మేమైతే మా ఫ్యామిలీతో వెళ్ళాం. ఇదిగోండి ఈ విధంగా నేను ఉయ్యాలు ఊగుతున్నాను. మరి మధురవాడ వెళ్ళే రూట్లో ఇది ఉంది. చూసారు కదా, ఇక్కడ పిల్లలు పెద్దలు సేద తీరడానికి చక్కని పార్క్ అయితే ఉంది. చాలా బస్సెస్ కూడా ఈ రూట్లో వస్తాయి. మేమైతే ఈరోజు కారులో వచ్చాం. మే నెల అయినప్పటికీ వాతావరణం చాలా చల్లగా, హాయిగా, ఆహ్లాదంగా ఉంది. బైక్స్ అయితే గేటుకు లెఫ్ట్ సైడ్లో పార్క్ చేయొచ్చు, బట్ ఓనర్స్ రిస్క్ అని ఉంటుంది. కార్స్ లోపలికి ఎలా చేస్తారు, దీనికి సపరేట్గా మరి డబ్బులు అయితే ఛార్జ్ చేస్తారు. పార్కింగ్ అయితే మాకు ఏమీ ఛార్జ్ చేయలేదు. గేటు పక్కనే ఉన్న ఆ టికెట్ కౌంటర్లో టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాం. ఈ విధంగా నడుస్తూ లోపలికి వెళ్తే మరి చాలా విశాలమైన ప్రదేశం మనకి కనిపిస్తూ ఉంది. చూసారు కదా, చక్కగా చెట్లు, చెట్లు చుట్టూ అరుగులు, అరుగులను ఎంతో చక్కని ముగ్గులతో అలంకరించారు.
ఇది నిజంగా మన సంస్కృతి సంప్రదాయాలకు ఒక చక్కని మరి ప్రతీకలా నిలుస్తుంది ఈ kambalakonda. మరి ఇక్కడ ఎక్కువగా జింకలు మనకి కనిపిస్తాయి. మరి ఇక్కడ చుక్కల జింకలు ఎక్కువగా మాకు కనిపించాయి. మరి ఇక్కడ ఈ టికెట్ కౌంటర్లో మనిషికి 50 రూపాయలు టికెట్ ఉందండి. ఇది ఇక్కడ చాలా బోర్డులు ఉన్నాయి, వాటికి చాలా రూల్స్ రాసి ఉన్నాయి. డూస్ are ఇది డోంట్ అని రాసి ఉన్నాయి. ఇదిగో ఇక్కడ మీకు చూపించిన ఇదైతే మరి ఈ లోపల ఈ సైన్ బోర్డు మీద ఏవి ఎక్కడ ఉన్నాయో ఇందాక మీకు చూపించిన దాని మీద రాసి ఉన్నాయి. ఇది ఇందులో ఇప్పుడు నేను మీకు చూపించే ఈ సైన్ బోర్డులో ఇందులో ఉండేటువంటి రకరకాల జంతువులు, మరి లిజర్డ్స్లో రకాలు ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా ఇక్కడికి వచ్చే వాళ్ళకి కొన్ని రూల్స్ ఉన్నాయి. స్పీకర్స్ తీసుకురాకూడదు, వంటలు చేయకూడదు, ఏ విధమైన పేపర్సు, కవర్సు, డస్ట్ పరిసరాల్లో మనం వేయకూడదండి, ఎందుకంటే ఇది ఈకో పార్కు. అలాగే ఈ సైన్ బోర్డ్స్ చూస్తే మనకి ఏవి ఎక్కడ ఉన్నాయో కూడా తెలుస్తుంది. ఇక్కడ మనకి బోటింగు, అడ్వెంచర్ జోన్, అరణ్య కాఫీ, చిల్డ్రన్ పార్కు, ట్రెక్కింగ్ పాయింట్స్, ఇలా చాలా ప్లేసెస్ ఉన్నాయి మనం చూడడానికి. ఇలా నడుస్తూ ముందుకు వస్తే మరి మరికొన్ని ఈ విధమైన బోర్డ్స్ కనిపించాయి. ఇందులో కూడా మరి రకరకాల బయోడైవర్సిటీ ఉన్నటువంటి జంతువుల్ని మనం చూడవచ్చు. ఈ జంతువులన్నీ కూడా ఇక్కడ ఉన్నాయని మరి చూపిస్తూ ఉన్నారు. ఈ జంతువుల పేర్లన్నీ చదివాను, చదివి తెలుసుకున్నాను. ఎందుకంటే మరి నేనైతే సైన్స్ స్టూడెంట్ని, పీజీ వరకు ఎంఎస్సి కాబట్టి ఇవన్నీ మరి చక్కగా ప్రతి చెట్టుకి కూడా వాటి సైంటిఫిక్ నేమ్ ఉంది. అదేవిధంగా ఇక్కడ చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ప్రతి సైన్ బోర్డుకి చక్కటి ఇన్ఫర్మేషన్ అయితే మనకి కనిపిస్తుంది. ఏ జంతువు ఏంటో వాటి పేర్లన్నీ కూడా చక్కగా రాసున్నాయి. మరి ట్రెక్కింగ్ పాయింట్లు కూడా ఇక్కడ ఉన్నాయి మనం చూస్తే. మరి ఫ్రెండ్స్, ఈరోజైతే మేము నిజంగా చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఇక్కడ చూపిస్తున్న జంతువులన్నీ మాకు కనిపించలేదు, కానీ జింకలు అయితే మాకు కనిపించాయి.
జింకలు చాలా ఎక్కువగానే ఉన్నాయి ఈ ప్రదేశంలో. మరి ఇంకా మనం కొంచెం ముందుకు వెళ్తే అక్కడ చాలా చక్కటి విశాలమైనటువంటి ప్రదేశంలో ఒక అదిగోండి కొన్ని ప్రదేశాలు మీకు చూపిస్తున్నాం కదా. అక్కడైతే చక్కటి వెదురు పొదలు, ఇంకా రకరకాల చెట్లు, రకరకాల మరి మొక్కలు, చిన్న చిన్న పువ్వులు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ చూసారు కదా ఎంత చక్కగా ముగ్గులతో అలంకరించారో. ఇక్కడ ఒక మ్యాప్ పాయింట్ కూడా మీరు చూస్తున్నారు. ఈ మ్యాప్ పాయింట్లో దీని యొక్క పూర్తి సమాచారం అయితే మనకి ఉంది, తెలుసుకోవచ్చు, చక్కగా క్షుణ్ణంగా తెలుసుకోవచ్చు. మరి ఇది ఈస్టర్న్ ఘాట్స్లో ఉంది, అంటే తూర్పు కనుమల్లో ఇది నెలకొని ఉంది ఈ పార్కు. ఇది ఒక సహజ సిద్ధమైనటువంటి పార్క్ అండి. మరి ఇది ఇక్కడ మీరు చూస్తున్నది ఒక చిన్న ఆడిటోరియంలా ఉంది. ఇది ఇందులో మరి మనము సేద తీరవచ్చు. చక్కని చెట్లు, నీడలో ఎంతో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఇక్కడ మీకు కనిపిస్తుంది. మేమైతే చాలా ఎంజాయ్ చేసాం. కాకపోతే ఇప్పుడు ఎక్కువ మంది జనాలు లేరండి. కార్తీక మాసంలో అంటే నవంబర్ ఆ నెలల్లో అయితే చాలా ఎక్కువ జనాభా ఇక్కడ ఉంటుందని చెప్తున్నారు. మరి ఈరోజైతే మేము ఇక్కడికి వండుకొనే తెచ్చుకున్నాము. ఎందుకంటే ఇక్కడ వంట చేయనివ్వరు, వంట ఇక్కడ నిషేధం. కాబట్టి మేము వండుకొని తెచ్చుకొని ఇక్కడ తిని కాసేపు సేద తీరాము. అదేవిధంగా ఈరోజు మరి ఈ యొక్క పార్కు, ఇవి కొంచెం చిల్డ్రన్ పార్కు, ఈ ట్రెక్కింగ్ పాయింట్ ఇవన్నీ కూడా ఈరోజు బంద్ చేస్తున్నాయి. ఇది ఇప్పుడు మీకు చూపిస్తున్నది అడ్వెంచర్ జోన్. ఇది ఈ అడ్వెంచర్ జోన్ కూడా ఈరోజు అయితే ఇది లాక్ చేసే ఉంది. ఈరోజు ఎవరు లేరు, అదిగో తాళం వేస్తుంది. మరి ఫ్రెండ్స్, అయినప్పటికీ కూడా ఎంతో ఆహ్లాదకరంగా ఉంది వాతావరణం అంతా కూడా. చెప్పాలంటే ఇదిగోండి ఇక్కడ mini trek, boating, adventure zone board మనకు కనిపించింది కదా. ఈ విధంగా ఇలా మనం ముందుకు వెళ్తే మనం బోటింగ్ పాయింట్కి మనం వస్తాం అన్నమాట. ఇక్కడ వాచ్ టవర్ కూడా ఉంది, ఇది ఎక్కి మనం ఫొటోస్ కూడా తీసుకోవచ్చు. ఇలా ముందుకు నడిస్తే నేచర్ ట్రెక్కింగ్ పాత్ ఉంది. ఇది ఎర్లీ మార్నింగ్ 6:30 to 8:30 వరకు ఉంటుందన్నమాట. దీని కొరకు దీంట్లో మనము 3 కిలోమీటర్స్ వాక్ చేయొచ్చు. ఇది ఎక్కి అంటే ఇదిగోండి ఇక్కడ మరి బోటింగ్ పాయింట్కి వచ్చాం మనం. ఇక్కడ లైఫ్ జాకెట్స్ మీరు చూడొచ్చు.
మరి బోటింగ్కి ఒక్కొక్కరికి అయితే 200 తీసుకుంటారు. ఈరోజు ఇక్కడ కూడా మనము ఇక్కడ కూడా లాక్ చేసే ఉంది. ఈరోజు ఎవరు లేరండి, ఒకవేళ సెలవు ఏంటో తెలీదు. అక్కడక్కడ కొంతమంది వచ్చారు. ఇది మరి విశాఖ నగరం మధ్యలో ఉన్న ఒక చక్కని అరణ్యం ఇది. ఇక్కడ మనం చూస్తే మరి చక్కటి కొండలు, చుట్టూతా కూడా చక్కని కొండలు మనకి కనిపిస్తాయి. ఇది ఇక్కడ వాచ్ టవర్ కూడా ఉంది. ఇది ఎక్కి మనం ఫొటోస్ తీసుకోవచ్చు. విశాఖ నగరం మధ్యలో ఉన్న చక్కని అరణ్యం ఇది. అయితే ఈ వాచ్ టవర్ మీద 5 మెంబర్స్ మాత్రమే ఎక్కాలని బోర్డు పెట్టారు, ఎందుకంటే ఇది అంత స్ట్రాంగ్గా లేదు. టికెట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. చిన్నపిల్లలకు 30 రూపీస్. ఇదిగోండి ఇక్కడ మీకు చూపిస్తున్నది రకరకాల పక్షులు, ఇక్కడ ఉండేటువంటి రకరకాల పక్షులు. మేము భోజనం చేసేటప్పుడైతే పక్షులు చాలా చక్కగా కోకవ రాగాలు వినిపించాయి. పైన చక్కటి పక్షులు, కింద పిల్లులు, జింకలు తిరుగుతూ ఉన్నాయి. ఇలా మనం కొద్ది దూరం ముందుకు వెళ్ళాలి. ఈరోజు కొంచెం ఎండ కూడా ఉందండి, అందుకే మరి సన్ గ్లాసెస్ యూజ్ చేసాం. ఇలా మనం ముందుకు వెళ్ళడానికి చక్కటి రహదారి కూడా ఉంది, అంటే మట్టి దారి మనకు ఉంది. ఈ దారికి అటు ఇటు కూడా ఇలాంటి సైన్ బోర్డులు కనిపించాయి. ఇక్కడ రకరకాల పక్షులు, చక్కటి పక్షులు మనకి కనిపిస్తున్నాయి చెట్ల మీద. అవి ఏ ఏ పక్షులో వాటి పేర్లు ఇక్కడ చక్కగా పెట్టారన్నమాట. ఇక్కడ మీరు రకరకాల పక్షులు చూడవచ్చు. ఇది ఒక వైల్డ్ లైఫ్ శాంక్చురీ అన్నమాట అండి. ఇది kambalakonda అనేది ఒక వైల్డ్ లైఫ్ శాంక్చురీ కాబట్టి రకరకాల పక్షులకు ఇది ఆవాసంగా ఉంది. రకరకాల జంతువులకు కూడా ఇది ఆవాసంగా ఉంది. మరి ఈ ఈస్టర్న్ ఘాట్స్ ఆ కొండల్లో అయితే పులులు కూడా తిరుగుతాయని చెప్తున్నారు స్థానికులు. మరి మనము ఆ విధంగా ఆ ఎదురుగా చూసినట్లయితే అవన్నీ కూడా ఈస్టర్న్ ఘాట్స్ మనకి కనిపిస్తాయి. తూర్పు కనుమలండి, అదిగోండి ఆ కనిపించే పర్వతాలే తూర్పు కనుమలు అన్నమాట. మరి ఫ్రెండ్స్, మరి మనం ఇక్కడ టిఫిన్స్, వాటరు, ఈ స్నాక్స్, డ్రింక్స్ లాంటివన్నీ కూడా అక్కడ కేఫేలో దొరుకుతాయి. ఇదిగోండి ఆ పక్కనే మేము ఇక్కడ కూర్చున్నాము. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మనకి ఇక్కడ ఒక వాచ్ టవర్ కనిపిస్తుంది కదా, వాచ్ టవర్ అయితే ఎక్కుతున్నాను నేను ఇప్పుడు. వాచ్ టవరు జనరల్గా అయితే ఒక 5 మెంబర్స్కి మించి ఎక్కకూడదని రూలు ఉంది. ఈరోజు అయితే ఎక్కువ మంది జనాభా ఎవరు లేరు. నేనైతే పై వరకు ఎక్కాను, ఎలా ఉందో ఎక్స్పీరియన్స్ చేశాను.
తర్వాత ఎక్కానండి. ఇది ట్రెక్కింగ్ పాయింట్కి ఇంకా అలా లోపలికి వెళ్ళాలన్నమాట. ఈ ట్రెక్కింగ్ పాయింట్ ఇది ఇలాగ ముందుకు వెళ్తే 3 కిలోమీటర్స్ ఉంటుందన్నమాట. ఇది 3 కిలోమీటర్స్ ఇలా లోపలికి మనం వెళ్ళాలి. ఇది మరి చక్కగా ప్రకృతిలో ఏ విధమైనటువంటి అసహజమైన ధోరణి కూడా లేకుండా సహజమైనటువంటి ప్రకృతిలో ఈ విధంగా మనం ముందుకు సాగిపోవచ్చు. రాళ్ళు ఉన్నాయి. ఆ రాళ్ళు పైన కొంచెం మాత్రమే సిమెంట్ ఉంది. నున్నటి నునుపు దారి అయితే ఏమీ లేదు. ఆ దారికి అటువైపు ఇటువైపు కూడా రకరకాల పక్షులు, రకరకాల చిన్న చిన్న పువ్వులు, రకరకాల చెట్లు చూడవచ్చు. చెట్లకి మరి సైంటిఫిక్ నేమ్స్ బోర్డు చేసి ఉంచారండి. సైంటిఫిక్ నేము, అలాగే ఇంగ్లీష్లో పేరు, మరి తెలుగులో పేరు 3 కూడా ఉన్నాయి అన్నమాట. మరి ఈ విధంగా ఇంకా పైకి దారి అయితే ఉంది. 3 కిలోమీటర్స్ ఉంటుందని చెప్పారు మాకు. ఇది ఈ నేచర్ ట్రెక్కింగ్ పాత్ ఇది ఎర్లీ మార్నింగ్ 6:30 to 8:30 వరకు ఉంటుందన్నమాట. అదిగోండి, ఇంకా అలా లోపలికి వెళ్ళాలన్నమాట. ఇది ఈ విధంగా దీనికి కూడా మరి టికెట్ అయితే ఉంది. ఫ్రెండ్స్, మరి ఈ ట్రెక్కింగ్ పాయింట్ అయితే చాలా చాలా బాగుంది. ఎందుకంటే మనకి వాస్తవమైన అరణ్యంలో నడిస్తే ఏ విధమైన ఫీల్ ఉంటుందో ఆ విధంగా మరి ప్రకృతి చక్కగా ప్రకృతి మధ్యలో నడవచ్చు. చాలా చక్కగా ఉంది. కాకపోతే ఏంటంటే కొంచెం దిగేటప్పుడు మాత్రం జాగ్రత్తగా చూసుకొని దిగాలన్నమాట. ఎందుకంటే రాళ్ళు కొంచెం అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి. చూసారా, మీరు చూస్తున్నటువంటి ఈ మొక్క చక్కటి చిన్న చిన్న పువ్వులతో ఉంది. అదేవిధంగా ఇంక ఇలాగ మనం క్రిందకి మరలా దిగిపోతే మనకి యాక్చువల్గా ఎక్కడ kambalakonda ఆ పార్కు మధ్యలో దారిలోకి మనం వెళ్తామన్నమాట. మరి ఎప్పుడైనా వైజాగ్ వచ్చేవాళ్ళు తప్పనిసరిగా ఈ పార్కుని సందర్శించాలి. ఎందుకంటే ఇంత మహానగరంలో ఇంత అరణ్యము ఉండడం నిజంగా ఇది చాలా విచిత్రంగా కనిపిస్తుంది. మేము కూడా ఎప్పటి నుంచో విశాఖపట్నంలోనే ఉన్నా ఈరోజే ఫ్రెండ్స్, మన kambalakonda ఈకో పార్క్ అడ్వెంచర్స్ చేయాలనుకునే వారికి ఒక మంచి అవకాశం వంటిది. ఈ అడ్వెంచర్ పార్క్లో, ఈ అడ్వెంచర్ జోన్లో జిప్ లైన్, వాక్వే, దీన్నే బర్మా బ్రిడ్జ్ అని కూడా అంటారు. ఇవి ఇంకా కిడ్స్కి టైర్ గేమ్స్ ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ జిప్ లైను, వాక్వే రెండు కలిపి తీసుకుంటే 300 టికెట్ తీసుకుంటున్నారు. ఒక్కొక్కటి తీసుకుంటే 200 200 పెర్ పర్ హెడ్ తీసుకుంటున్నారు. ఇది అంటే ఒక్కొక్క దానికి 200 మనం పే చేయాలి. ఈ అన్నీ కూడా చక్కగా టై చేసి అంతా సురక్షితంగా ఉండేటట్లు ముందు మనకి డెమో చూపిస్తారు. దాన్ని బట్టి మనం కూడా ఏవేది ఎలా టై చేయాలో వాళ్ళే మనకి కడతారు. అన్ని బెల్ట్స్ అన్నీ కూడా వాళ్ళు కట్టి మనల్ని పంపిస్తారనమాట. వీకెండ్స్ మంచి బిజినెస్ ఇక్కడ జరుగుతుంది. లక్షల్లో కూడా ఆదాయం వస్తుందని మరి వాళ్ళు చెప్తున్నారు. చిన్నపిల్లలకు టైర్ ఆటలు ఆడుకోవచ్చు. కిడ్స్కి వాకింగ్ పాత్స్, ట్రెక్కింగ్ పాత్స్ ఉన్నాయి. టైర్ ట్రెక్కింగ్కి 100 రూపీస్ పే చేయాలి. కుర్చీలో కూర్చోబెట్టి ముందుకు వెళ్ళటం, ఇవన్నీ కూడా ఇక్కడ గేమ్స్ ఉన్నాయండి. చిన్నపిల్లలకు మాత్రమే ఇది కుర్చీలో కూర్చోబెట్టే గేము. kambalakonda టైమింగ్స్ అయితే మార్నింగ్ 9 టు ఈవినింగ్ 4:30 వరకు ఉంటుంది, గుర్తుంచుకోండి. ఉదయం 9 నుంచి సాయంత్రం 4:30 వరకు ఉంటుంది. లోపలంతా అడవే, చాలా విశాలంగా ఉంటుంది. మరి ఇంకా బోటింగ్ విషయానికి వస్తే మరి సింగిల్గా కూడా బోటింగ్ చేయొచ్చు. లేదంటే ఎంతమంది అయినా కూడా బోటింగ్ అక్కడ వాళ్ళు చెప్పేటంతమంది కూడా ఎక్కొచ్చు. మనిషికి ఒక పర్సన్కి 200 ఛార్జ్ చేస్తున్నారు. కయాకింగ్ కూడా ఇక్కడ ఉందండి. ఇది మాత్రం సింగిల్ పర్సన్ మాత్రమే వెళ్ళాలి. కయాకింగ్ కూడా చేయొచ్చు. మరి ఫ్రెండ్స్, ఇక్కడికి వస్తే వాటర్ బాటిల్స్ తప్పనిసరిగా తెచ్చుకోండి. అంటే ఇక్కడ కేఫేలో అన్నీ దొరుకుతున్నాయి. అయితే భోజనం మాత్రం బయటే మనం చేయడం బాగుంటుంది. ఈ జింకలు బాగా ఇక్కడ కనిపిస్తాయండి. మేము కూడా జింకలు చూసాము, అన్నం కూడా తిన్నాయి అవి. మరి చాలా ఆహ్లాదంగా అంత దగ్గర నుంచి చూసాము జింకలను అయితే. వాక్ చేయడానికి కూడా చాలా లాంగ్ ప్లేస్ ఇది. అక్కడక్కడ కూర్చోడానికి చిన్న చిన్న కుటీరాలు ఉన్నాయి. అక్కడ మనం సేద తీరవచ్చు. చూడడానికి అంతా అడవే కనిపిస్తుంది. చాలా బోర్డులు, ఇన్ఫర్మేటివ్ బోర్డ్స్ ఉన్నాయి. ఇక్కడ ఎంతో జీవ వైవిధ్యం అంటే బయోడైవర్సిటీ, రకరకాల పక్షులు, రకరకాల జంతువులు, రకరకాల వృక్షాలు, రకరకాల మొక్కలు, రకరకాల కీటకాలు, ఈ విధంగా బయోడైవర్సిటీ చక్కగా ఉంది. పులులు కూడా ఉంటాయని చెప్తూ ఉన్నారు. ఇంకా పైకి మనం చూస్తే చెట్ల మధ్య నుండి బ్యూటిఫుల్ వ్యూస్ మనకైతే కనిపిస్తాయి. ఇక్కడ మధ్య మధ్యలో వాటర్ వేస్, వాటర్ బాడీస్ ఉన్నాయి. ఆ నీరు కూడా చాలా తేటగా క్రిస్టల్ క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ ఈ చిన్న చిన్న కాలువల్లో ఉండే నీటిలో పాములు కూడా ఉంటాయని బోర్డు పెట్టారండి. మరి ఇది హైవేకి ఆపోజిట్గా ఉండడం వల్ల ఇక్కడికి సులువుగా రావచ్చు. ఇక్కడ దగ్గరలోనే జూ కూడా, ఇందిరాగాంధీ జూలాజికల్ పార్క్, విశాఖపట్నం పార్కు ఇక్కడే ఉంది. ఈసారి మీరు విశాఖపట్నం వచ్చినప్పుడు తప్పనిసరిగా మరి జూను కూడా దర్శించండి. Thank you very much. Thank you for watching.